స్వామీజీ చెప్పిన పరిష్కారం విన్న తర్వాత యమున తన ఇంటి కోడలు సహస్ర చేత పూజ చేయించి దీపం పెట్టిస్తే అప్పుడు విహారీ జీవితం బాగుంటుందనుకొని ఇంటికి వచ్చి సహస్రకు పూజ గురించి చెప్పబోతూ ఉండగా ఇంతలో విహారీ అడ్మిట్ అయిన హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. నేను కేకే హాస్పిటల్ నుండి ఫోన్ చేస్తున్నాను, విహారీ గారు మీకేమవుతారు అని చెప్పి హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసిన చారుకేశ, విహారీ మా మేనల్లుడే, ఏం జరిగింది అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటే విహారీ గారికి యాక్సిడెంట్ అయింది, ఆయన ప్రస్తుతం ఐసీయూలో సీరియస్ కండిషన్లో ఉన్నారు, మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేద్దామని కాల్ చేస్తున్నాను అని చెప్పి లక్ష్మి అనే అమ్మాయి తనని అడ్మిట్ చేసిందని హాస్పిటల్లో స్టాఫ్ చెప్పడంతో ఇక చారుకేశ ఒక్కసారిగా కంగారు పడిపోతూ, దయచేసి మా అల్లుడికి ఏమీ కాకుండా ట్రీట్మెంట్ జరిపించండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మేము చూసుకుంటాము, ఇప్పుడే మేము బయలుదేరి వస్తున్నామని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న యమున కంగారు పడిపోతూ, ఏమైంది నా కొడుక్కి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే, అక్క దయచేసి మీరు కంగారు పడకుండా నేను చెప్పేది వినండి అని చారుకేశ అంటూ ఉంటాడు. విహారికి ఏదో యాక్సిడెంట్ అయిందట, ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడని హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు అని అనగానే యమున ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక దాంతో పద్మాక్షి వస్తా వాళ్ళతో, వస్తా పండు, ఈ యమునను మీరే దగ్గరుండి చూసుకొని హాస్పిటల్కి తీసుకొని రండి, నేను సహస్ర హాస్పిటల్కి వెళ్తాము అని చెప్పి పద్మాక్షి సహస్రం తీసుకొని అంబికను తీసుకొని హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. మరోపక్క యమున స్పృహ కోల్పోవడంతో వదిన వదిన అని చెప్పి వస్తా యమున మొహం మీద నీళ్లు చల్లుతుంది. ఇక దాంతో యమున ఒక్కసారిగా లేచి కూర్చొని ఎంతగానో ఏడుస్తూ, నా కొడుకు నా కొడుకు చావు బతుకుల మధ్య ఉండడం ఏంటి, దీనంతటికీ కారణం ఆ లక్ష్మిని, ఆ లక్ష్మి నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకుంది. స్వామీజీ ఇంతకు ముందే చెప్పారు, మోసం చేసి పెళ్లి చేసుకోవడం వల్లే విహారికి ఇలా ప్రమాదం జరిగిందని చెప్పి, ఇప్పుడు నేను ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి యమున ఎంతగానో బాధపడుతూ ఈ సమస్యకు పరిష్కారం కేవలం సహస్ర వల్ల మాత్రమే దొరుకుతుంది. సహస్ర చేత పూజ చేయించి ఇంట్లో దీపం పెట్టిస్తే సహస్ర మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే అంతా మంచి జరుగుతుందని స్వామీజీ చెప్పారు, ఆయన చెప్పినట్టుగానే చెయ్యాలి అని యమున అంటూ ఉంటే ఇకప్పుడు వస్తా ఒక్క నిమిషం ఉండొద్దునా అని చెప్పి, ఏమన్నావు, లక్ష్మి వల్ల విహారికి ప్రమాదం జరిగిందా? నువ్వలా ఆలోచించడం తప్పు వదిన. లక్ష్మి వల్ల విహారికి ప్రమాదం జరగడం కాదు, నిజానికి లక్ష్మి వల్లే ఇంతకుముందు ఎన్నోసార్లు విహారీ ప్రాణాలతో బయటపడ్డాడు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఇక దాంతో నువ్వు ఏమంటున్నావు వస్తా అని చెప్పి యమున అనగానే ఇకప్పుడు వస్తా, అవును వదిన, నేను చెప్పేది నిజం. అనుకోకుండా ఏడాది క్రితమే విహారికి లక్ష్మికి పెళ్లి జరిగిపోయింది. లక్ష్మి ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే నాకు ఈ విషయం తెలిసింది. అయినప్పటికీ లక్ష్మి ఈ ఇంటి పని మనిషిగా అందరి చేత ఎన్నో మాటలు పడుతూ కేవలం విహారీ కోసం అన్ని అవమానాలు కూడా భరించింది. చివరకు సహస్రకు విహారికి పెళ్ళని తెలిసినా కూడా తను దగ్గరుండి మరీ తన భర్తకు మరొక పెళ్లి చేయడానికి సిద్ధపడింది. ఎప్పుడు కూడా లక్ష్మి ఈ కుటుంబం మంచి కోరుకుంది. తన వల్ల ఈ కుటుంబానికి కష్టం రాకూడదని చెప్పి ఎన్నో త్యాగాలు చేసింది అని చెప్పి వసుధ జరిగింది మొత్తం కూడా యమునకు చెబుతూ ఉంటుంది. ఆ దేవుడే విహారిని లక్ష్మిని ఒకటి చేశాడు వదిన, వాళ్ళని విడగొట్టడానికి మనం ఎవరం అంటూ విహారి మూడుసార్లు లక్ష్మి మెడలో తాళి కట్టాడు. వేద మంత్రాల సాక్షిగా, ఆ భగవంతుడి సాక్షిగా విహారి లక్ష్మి మెడలో తాళి కట్టాడు. వాళ్ళది పవిత్ర బంధం వదిన అని చెప్పి లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళగొట్టడం వల్లే ఈరోజు విహారికి ఈ ప్రమాదం జరిగింది. స్వామీజీ మాటల్లో అర్థం కూడా అదే అని చెప్పి వస్తా యమునకి అర్థమయ్యేలాగా చెబుతూ ఉంటుంది. నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను అని చెప్పి యమున అంటూ ఉంటే, అవును వదిన, స్వామీజీ మోసంతో ముడిపడిన బంధం అని చెప్పింది లక్ష్మీ విహారీల బంధం గురించి కాదు, సహస్ర విహారీల బంధం గురించి. ఎందుకంటే సహస్ర విహారిని మోసం చేసి పెళ్లి చేసుకుంది. అసలు ఆ రోజు తను చావు బతుకుల మధ్య ఉండటం కూడా నాటకమే అని నా అనుమానం. ఎందుకంటే తర్వాత సహస్ర డాక్టర్కి పాతిక లక్షలు ఇవ్వడం మనం చూసాము. ఆ పెళ్లి వెనుక ఏదో మోసం ఉందని మొదటి నుండి నాకు అనుమానంగానే ఉంది. ఈ విషయం గురించి సహస్రను కూడా నేను నిలదీశాను, కానీ ఏదో ఒకటి చెప్పి తను తప్పించుకుంది. అందుకే ఇప్పుడు స్వామీజీ చెప్పిన మాటల్ని బట్టి నాకు పూర్తిగా అర్థమైంది వదిన. స్వామీజీ చెప్పింది లక్ష్మి గురించే. నువ్వు ఇంకేం ఆలోచించకుండా లక్ష్మిని నీ కోడలుగా అంగీకరించి తన చేత పూజ చేయించి ఇంట్లో దీపం పెట్టించు. లక్ష్మి విహారీ కళ్ళ ముందు ఉండేలాగా చూడు, అప్పుడే విహారీ ప్రాణాలతో బయటపడతాడు అని చెప్పి వస్తా యమునకి చెప్పడంతో ఇకప్పుడు యమున, నేను ఇన్ని రోజులు లక్ష్మి వల్లే నా కొడుక్కి ప్రమాదాలు వస్తున్నాయని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడే వెళ్ళి లక్ష్మిని ఇంటికి తీసుకుని వస్తాను, లక్ష్మి చేత పూజ చేయించి దీపం పెట్టిస్తాను అని చెప్పి యమున పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. మరో పక్క హడావిడిగా పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. విహారీ అని పేషెంట్ యాక్సిడెంట్ అయింది. ఆయన ఎక్కడున్నారు అని చెప్పి సహస్ర అడుగుతుంటే ఆయనకు ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది మేడం, లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి అక్కడ స్టాఫ్ చెప్పడంతో సహస్ర పద్మాక్షి పరుగు పరుగున లోపలికి వస్తూ ఉంటారు. ఇక అక్కడ లక్ష్మి ఒక దగ్గర కూర్చొని విహారీ కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మిని చూడగానే సహస్ర కోపంతో ఊగిపోతూ, ఏయ్ నువ్వెందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చావు? మా బావ ప్రాణాలు తీద్దామనుకుంటున్నావా? వెళ్ళు ఇక్కడ నుండి అని సహస్ర అంటూ ఉంటే, అమ్మ దయచేసి నన్ను ఇక్కడ నుండి వెళ్ళమని చెప్పకండి. విహారీ బాబు గారికి ఎలా ఉందో తెలిసిన తర్వాతే నేను ఇక్కడ నుండి వెళ్తాను. ఈ హాస్పిటల్లో మీ కంట పడకుండా ఏదో ఒక మూలన ఉంటాను. దయచేసి నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని లక్ష్మి వేడుకుంటూ ఉంటే, ఏంటే నిన్ను ఉండనిచ్చేది? అయినా మా బావను చూసుకోవడానికి మేము ఉన్నాం కదా, నువ్వెందుకు ఇక్కడ, వెళ్ళు అంటూ సహస్ర బలవంతంగా లక్ష్మి జుట్టు పట్టుకుని గెంటేస్తూ ఉంటే అప్పుడే యమున అక్కడికి వస్తుంది. కింద పడిపోయిన లక్ష్మిని యమున పైకి లేపుతూ, సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి యమున మండిపడుతూ ఉంటే, అత్తయ్య ఈ దరిద్రపు గొట్టుది మళ్ళీ బావను ఏదో ఒకటి చేయడానికి ఇక్కడికి దాపురించింది. అసలు ఈ శని దాని వల్లే ఈరోజు బావ ఐపీ అడ్రస్ని ట్రాక్ చేస్తానని చెప్పి వెళ్ళి ఇలా ప్రమాదంలో చావు బతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడుతూ, ఈరోజు విహారీ ప్రమాదంలో ఉండడానికి కారణం లక్ష్మి కాదు నువ్వు అని చెప్పి యమున అనగానే అప్పుడు సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, అలా మోసం చేసి తాళి కట్టించుకున్నావు కాబట్టి ఈరోజు నా కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు. నా కోడలు లక్ష్మి మాత్రమే ఇప్పుడు నా కొడుకుని కాపాడగలదు అని చెప్పి యమున నాతో రా లక్ష్మి అంటూ తనని ఇంటికి తీసుకువెళ్ళి పూజ చేయించి లక్ష్మి చేత దీపం కూడా పెట్టిస్తుంది. ఆ తర్వాత తిరిగి యమున లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుని వస్తుంది. అప్పుడు పద్మాక్షి యమునతో, ఏ యమున ఏంటి తిక్క తిక్కగా వాగుతున్నావు, లక్ష్మి నీ కోడలు అవ్వడం ఏంటి అని పద్మాక్షి యమునని నిలదీస్తూ ఉంటే, అవును వదిన, దయచేసి ఈ విషయంలో నన్ను క్షమించండి. ఎవరు ఏమన్నా సరే నా కొడుకు ప్రాణాల కంటే నాకు ఏది ముఖ్యం కాదు. అనుకోకుండా లక్ష్మికి విహారికి ఏడాది క్రితమే పెళ్లి జరిగిపోయింది. ఈ విషయం నాకు ఆలస్యంగా తెలిసింది. విహారీ సహస్రలకు జరిగింది అసలు పెళ్ళే కాదు, ఎందుకంటే సహస్ర మోసం చేసి విహారీ చేత తాళి కట్టించుకుంది అని చెప్పి యమున అంటూ ఉంటే, ఏం వాగుతున్నావే, నా కూతురికి విహారికి జరిగింది పెళ్లి కాదంటావా, నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి పద్మాక్షి యమున మీద చెయ్యెత్తుతుంది. దాంతో యమున పద్మాక్షి చెయ్యి పట్టుకొని కిందకు దించుతూ, చూడండి వదిన, ఇన్ని రోజులు నా భర్త అక్క కాబట్టి మిమ్మల్ని నేను గౌరవించాను. మీరు ఎన్ని మాటలు అన్నా సరే నేను అవన్నీ కూడా భరించాను. కానీ ఈరోజు సహస్ర చేసిన పని వల్ల నా కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు.
అటువంటిది నా కొడుకు కంటే ఇప్పుడు నాకు ఏది ముఖ్యం కాదు. నా కొడుక్కి ఏదైతే మంచి జరుగుతుందో నేను కూడా అదే చేస్తాను. ఇంకొకసారి నా మీద కానీ లక్ష్మి మీద కానీ చెయ్యెత్తాలని చూస్తే అప్పుడు నేను కూడా మీ మీద చెయ్యెత్తాల్సి ఉంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి, పేషెంట్ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్, ఆయన బతుకుతారని ఇప్పటి వరకు మాకు ఎటువంటి హోప్స్ లేవు. కానీ కొద్దిసేపటి క్రితం నుండి అతనిలో చలనం మొదలైంది. కాబట్టి ఎవరైనా చూడాలనుకుంటే అతన్ని ఒకసారి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. సహస్ర లోపలికి వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? నా కొడుకుని చూసే అర్హత కేవలం నా కోడలు లక్ష్మికి మాత్రమే ఉంది అని చెప్పి, అమ్మ లక్ష్మి వెళ్ళమ్మా, వెళ్ళి విహారికి నువ్వున్నావని ధైర్యం చెప్పు. వాడి కోసం మనమంతా ఎంతలా ఎదురు చూస్తున్నామో అర్థమయ్యేలాగా చెప్పు. ఇన్ని రోజులు వాడి మనసేంటో నేను అర్థం చేసుకోలేక వాడిని ఎంతగానో బాధ పెట్టాను. ఇప్పుడిప్పుడే వాడి మనసుని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను అని చెప్పి యమున అనడంతో ఇక లక్ష్మి కన్నీళ్లతో విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ గారు అని చెప్పి లక్ష్మి విహారీ చెయ్యి పట్టుకోగానే విహారీ కళ్ళు తెరుస్తాడు. ఇక ఆ విధంగా లక్ష్మి చేసిన పూజ వల్ల విహారీ అయితే ప్రాణాలతో బయటపడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.